హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే మాకు ఒక కోటి రూపాయలు లేదా ఒక కోటి యాభై లక్షల రూపాయలు ఈ బడ్జెట్లో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ లేదా రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నాం, లేదా ఒక బిజినెస్ చేసుకోవడానికి ఒక మంచి షెడ్స్తో ఉండే ప్రాపర్టీ కోసం చూస్తున్నాం అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. ఈరోజు మనకి పౌల్ట్రీ ఫారం షెడ్స్ తోటి ఒక మంచి లో కాస్ట్ ప్రాపర్టీ అయితే అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండే ప్రాపర్టీ సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మొత్తం నాలుగు వేల నూట అరవై ఐదు గజాల ల్యాండ్ తోటి అదేవిధంగా షెడ్స్ తోటి సేల్కి వచ్చిన ఈ ప్రాపర్టీ అండి. ఒకవేళ మీకు పౌల్ట్రీ ఫారం ఈ బిజినెస్ పరంగా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ ప్రాపర్టీని యాజ్గా మీరు రన్ చేసుకోవచ్చు. లేదంటే ఎవరికైనా లీజ్ కూడా ఇవ్వడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. మొత్తం ఎనభై ఆరు సెంట్ల ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం పన్నెండు కిలోమీటర్ల దూరంలో, Guntur to Narasaraopet main road నుంచి కేవలం రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉండే నల్లపాడు దగ్గర అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మొత్తం మనకి గజాల్లో అయితే కన్వర్ట్ అయి ఉందండి. సో నల్లపాడు మెయిన్ సెంటర్ నుంచి సుమారుగా నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే ఉప్పలపాడు విలేజ్లో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. నూజెండ్ల మండలం అనమాట ఇది. సో ఈ ప్రాపర్టీ అనేది మీకు ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా దీనికి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్ కూడా వస్తుందండి. మొత్తం మనకి ఒక కోటి ఐదు లక్షల రూపాయల బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ తోటి ఇప్పుడు ఈ ప్రాపర్టీ మొత్తం సేల్కి వచ్చింది. సో ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది కాబట్టి ఒకవేళ లక్ ఉంటే కనుక ఒక కోటి ఆరు లక్షలకి రావచ్చు, లేదా ఒక కోటి పది లక్షలు కావచ్చు, లేదా ఒక కోటి ఇరవై లక్షలైనా కావచ్చు అండి. సో ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. గజాల్లో చూసుకుంటే మనకి మొత్తం ఇది నాలుగు వేల నూట అరవై ఐదు గజాలు అనేది గజం రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున పడిందండి. అదే సెంట్ల ప్రకారంగా చూసుకుంటే ఎనభై ఆరు సెంట్ల ల్యాండ్ మనకి సెంట్ వచ్చేసరికల్లా లక్ష ఇరవై రెండు వేల రూపాయల చొప్పున పడిందండి. సో చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా గజం చొప్పున చూసుకున్నా కూడా గజం తక్కువలో తక్కువ ఆరు వేల రూపాయల పైనే ఉందండి. సో చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి చూడండి. ఇక్కడ మార్కెట్ వాల్యూని మీరు కూడా ఎంక్వైరీ చేయండి. ఈ ప్రాపర్టీ మీకు రీజనబుల్ అనిపిస్తే కనుక తీసుకోండి. సో ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మేము ఓన్లీ గుంటూరుకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, విజయవాడ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, సో వీటికి దగ్గరగా ఉండే జంట నగరాలైన విజయవాడ, గుంటూరు.